సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిన్న జరిగిన ప్రమాణ స్వీకారం అన్నట్టు ఇది ఘన విజయంగా విజయం అయితే సాధించింది. ఎందుకంటే ఇక్కడ డాక్టర్ గాలి వినోద్ కుమార్ గారు అయితే రిపబ్లికన్ పార్టీ of ఇండియా భీమ్రాన్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా ప్రొఫెసర్ dr. గాలి వినోద్ కుమార్ ప్రమాణ స్వీకారం అయితే చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథిగా రిపబ్లికన్ పార్టీ of ఇండియా జాతీయ అధ్యక్షుడు డాక్టర్ భీమ్రామ్ యశ్వంత్ అంబేద్కర్ గారు పాల్గొని ఆశీస్సులు అయితే వారికి అందించడం జరిగింది. ప్రమాణ స్వీకార వేడుకకు హాజరైన ప్రముఖులు, నాయకులు, పార్టీ కార్యకర్తలు అందరైతే అభిమానులు చాలామంది అయితే అతనికి అతను వారి హృదయపూర్వక ధన్యవాదాలు అయితే తెలపడం జరిగింది అన్నట్టు. అలాగే గో బ్యాక్ అనే దాని మీద కూడా ఈయన చాలాసేపు మాట్లాడారు. వారి మాటలు అవన్నీ అయితే ఈ వీడియో ద్వారా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you.
సుందరం గారు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి జనరల్ సెక్రటరీ సుందరం. సుందరం గారు ఎక్కడ ఉన్నారు? First come first. ఆ సుందరం సుందరం. అలాగే సూర్యవంశీ విద్యాసాగర్, సూర్యవంశీ విద్యాసాగర్ హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు వచ్చారా? అలాగే వేముల సత్యనారాయణ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు. అలాగే యు పవన్ కుమార్ కరీంనగర్ జిల్లా జనరల్ సెక్రటరీ. తీగల శేఖర్, తీగల శేఖర్ జగిత్యాల జిల్లా అధ్యక్షులు, జగిత్యాల జిల్లా అధ్యక్షులు తీగల శేఖర్. అలాగే మీసాల చంద్రయ్య జగిత్యాల జిల్లా జనరల్ సెక్రటరీ మీసాల చంద్రయ్య. అలాగే యాసర్ మహమ్మద్ మహమ్మద్ ఖాన్ సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు, యాసర్ మహమ్మద్ ఖాన్ సంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్. సీఎం సీఎం. సో ఈ రకంగా కొంతమంది జిల్లా అధ్యక్షులు, state committee, Buddhist wing, త్వరలోనే క్రిస్టియన్ వింగు, సిక్ వింగు, ఇలా అన్ని వింగులు, అన్ని జిల్లా కమిటీలు కూడా వస్తాయి. మహిళా వింగ్ తీసుకున్న వాళ్ళందరూ దయచేసి ఒకసారి వస్తే సార్తో ఫోటో దిగుదాం. ఆల్ ఆల్ పోస్టులు ఎవరైతే తీసుకున్నారో దయచేసి ఒకసారి రండి. ఎవరెవరైతే జిల్లా అధ్యక్షులు కానీ రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షులు కానీ సార్తో ఒక ఒక ఫోటో దిగుదాం. అందరూ దయచేసి రండి. బుద్ధిస్ట్ వింగు, ముస్లిం వింగు, స్టేట్ వింగు, అలాగే జిల్లా వింగులు దయచేసి అందరూ రండి, అందరూ రండి. త్వరగా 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 త్వరగా. జై భీమ్, జై భీమ్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానం.
తెలంగాణలో అంబేద్కర్ రాజ్యం స్థాపితం. తెలంగాణలో అంబేద్కర్ రాజ్యం. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. ఓకే, ఆ, నువ్వు ఇప్పుడా మా పెద్దక్క నాకు ఒక షాల్ కప్పుతుంది sir. She my elder sister. Shawl. Vimala, విమలక్క.